శ్రీ శ్రీ ఉమా ధర్మ లింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఐదు దారాలుగా అయితే కొండల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అవి ఇప్పటికీ కూడా ఎవరు కనుక్కోలేకపోయారు ఏ ప్రాంతం నుండి వస్తున్నాయని మాత్రం. ఇక్కడ ఇది మాత్రం దారపాలెం ఎలమంచిలికి చాలా దగ్గరలో అయితే ఉంది. చూడడానికి కొన్ని మెట్ల మార్గంలో నుంచి అయితే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. చూడండి ఎంత చక్కగా మనకి రాజగోపురం, అంటే మనకి ఎంట్రన్స్లోనే ఒక ద్వారం ఉంది. ఆ ద్వారంలో నుంచి లోపలికైతే వెళ్దాం పదండి. మొత్తానికైతే ఈ మెట్లు ఎక్కి దర్శనానికైతే వెళ్తున్నాను. నమస్కారం అండి, నా పేరు మమతారెడ్డి.
నమస్తే అండి. అవునండి.
ఇక్కడ దారపాలెం అని చాలా సంవత్సరాల నుండి వింటున్నాను. ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువగా వింటున్నాను.
హ్మ్. హ్మ్.
సో విని రావడం జరిగింది.
హ్మ్.
అలాగే ఈ దారపాలెం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత ఏంటి మా సబ్స్క్రైబర్స్ అందరికీ వివరంగా చెప్తారని మా మనవి.
హ్మ్. అసలు ఈ గ్రామం పేరు పంచదార్లండి.
మీ పేరు?
నా పేరు సూర్య అండి. నేను మాది వంశపారంపర్య అర్చకత్వం అండి. మా తాతలు తండ్రులు కూడా స్వామి సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ క్షేత్రం పేరు పంచదార్ల క్షేత్రం అండి. పంచదార్లనే పేరు ఎందుకు వచ్చిందంటే, నిత్యం కూడా ఈ పంచదారలు అనేది స్వామి శివలింగం కింద నుంచి పానమట్టం కింద నుంచి వెళ్ళేలాగా పంచపానం ఏర్పాటు చేశారని చెప్తూ ఉంటారండి. ఆ నిత్యం కూడా పంచదారలు ప్రవ ప్రవహించడం వల్ల ఈ క్షేత్రానికి పంచదారలనే పేరు వచ్చిందండి. తర్వాత ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ధర్మరాజు వారు స్వయంగా స్వామిని ప్రతిష్టాపన చేశారండి. అందువల్ల ఈ స్వామి పేరు ధర్మలింగేశ్వర స్వామి అండి. వాళ్ళు కొంతకాలం వాళ్ళు నివాసం ఏర్పాటు చేసుకుని ఉండి స్వామి సేవ చేసుకుని మిగిలిన ప్రాంతాన్ని కూడా తరలి వెళ్ళారని చెప్తూ ఉంటారండి.
అయితే ఇక్కడికి భక్తులు అంటే చాలా దూర ప్రాంతాల నుండి కూడా వస్తూ ఉంటారండి.
అవును, అవును, వస్తూ ఉంటారమ్మా. కార్తీక మాసం మహాశివరాత్రి, పాల్గొన మాసం పౌర్ణమికి స్వామి కళ్యాణం అండి.
కళ్యాణం,
తర్వాత దసరాలో కూడా అమ్మవారికి విశేషంగా పూజలు, భవానీ మాలలు కూడా విశేషంగా వేస్తూ ఉంటారండి భక్తులు కూడా.
నవరాత్రులు. అలాగే ఇక్కడికి మనకి ఏ ఏరియాకి దగ్గరలో ఉంది, ఇది ఏ డిస్టిక్ కిందికి వస్తుందో ఒకసారి క్లుప్తంగా చెప్పండి.
ఇది అనకాపల్లి జిల్లాకు వస్తుందండి. కొత్తగా అనకాపల్లి జిల్లా ఏర్పడింది కాబట్టి అనకాపల్లి జిల్లాకు వస్తుందండి. యలమంచిలి నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ అచ్యుతాపురం నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం అందుబాటులో ఉంటుందండి.
ఉంటుంది. ఇక్కడ ఎలాంటి కోరికలు కోరుకుంటే ఎక్కువగా నెరవేరుతూ ఉంటాయి భక్తులకి?
ఇక్కడ ఎక్కువగా తొందరగా కళ్యాణం అవ్వాలని ఎక్కువ కోరుకుంటూ ఉంటారండి.
ఓకే.
ఏమైనా విశేషంగా దోషాలు అది ఉంటే కూడా ఇక్కడ మనకు అమ్మవారి తిన్నగా ఒక పుట్ట అనేది ఉంటుందండి. ఆ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసుకుని స్వామివారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
పదకొండు ప్రదక్షిణలు చేయాలండి.
పదకొండు ప్రదక్షిణలు చేసి
ఆ స్వామివారికి మనసులో కోరిక చెప్పుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు దంపతి సమేతంగా వచ్చి స్వామివారి మొక్కు తీర్చుకుంటూ ఉంటారండి.
ఆ కోరిక నెరవేరిన తర్వాత
నేను కోరిక నెరవేరిన తర్వాత కళ్యాణం అయిన తర్వాత ఆ దంపతి సమేతంగా వచ్చి స్వామివారికి అభిషేకాలు అర్చనలు విశేషంగా చేయించుకుంటూ ఉంటారండి.
ఇదైతే మనకి అనకాపల్లి కిందికి వస్తుందండి. అయితే ఈ టెంపుల్లో చాలామందికి పెళ్లి కాని వాళ్ళకి ఏమైనా కోరికలు ఉంటే పుట్ట చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ సంకల్పం చెప్పుకొని స్వామివారి దగ్గర కోరిక నెరవేరితే పెళ్ళైన తర్వాత దంపతులు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారంట.
ఇక్కడ అమ్మవారి పేరు ఉమాదేవి అండి.
ఉమాదేవి.
స్వామివారి పేరు ధర్మలింగేశ్వర స్వామి, ఉమా ధర్మలింగేశ్వర స్వామి ఆలయం.
అంటే చాలామంది దగ్గర విన్నాను నేనేంటంటే మనకి ఐదు దారలుగా వస్తూ ఉంటాయి నీళ్ళు, అవి ఎక్కడి నుండి వచ్చాయో కూడా ఇప్పటికీ కూడా ఎవరు కనుక్కోలేకపోయారు అని తెలిసింది నాకు.
అది పూర్వకాలంలో ఏంటంటే అది ఓపెన్గా ఉండేవండి. రెండు పాండవులు నీటి కుండలు ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి జల ఉద్భవిస్తే అలా దారులుగా ఏర్పాటు చేశారని చెప్తూ ఉంటారండి. కాలక్రమేపీ అది ఓపెన్గా ఉండడం వల్ల కొన్ని జంతువులు పక్షులు అందులో పడి దాహం తీర్చుకోవడానికి వెళ్ళి చనిపోతూ ఉండడం బాధ కలిగించి దాన్ని ఒక మూసివేయడం జరిగిందండి. అది ఇప్పుడు పలానా ఏరియాలో ఉందని ఎవరు కనుక్కోలేకపోతున్నారు.
కనుక్కోలేకపోతున్నారు.
అది
చూశారు కదండి, ఇక్కడ గుడిలో కూడా చాలా మహిమాన్వితమైన శక్తివంతమైన శివుడు ఉన్నాడు. అలాగే ఐదు దారలుగా వచ్చే మనకి దారలు కూడా ఉన్నాయి. ఒకప్పట్లో అవి ఓపెన్గా ఉండడం వల్ల జంతువులు దాహం తీర్చుకోవడానికి వచ్చి ఆ కొలంలో పడి చనిపోవడం లాంటివి జరిగితే దాన్ని మూసివేయడం జరిగింది. తర్వాత అది మూసివేయడం తర్వాత అది ఎక్కడుందో కూడా ఎవరు కనుక్కోలేకపోతున్నారు. ఇప్పటికీ కూడా నీళ్లు మూడు మూడు వందల ఇప్పటికీ కూడా నీళ్లు మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ వస్తూనే ఉంటాయి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి, చాలా ధన్యవాదాలు. మీకు అంటే వచ్చే గుడి భక్తుల గురించే కాకుండా ఇక్కడ ఉన్న మహిమలు కూడా చెప్పినందుకు మా సబ్స్క్రైబర్స్ అందరికీ మీరు డీటెయిల్గా చెప్పినందుకు మీకు కృతజ్ఞతలండి.
అవును, ధన్యవాదాలు.
Thank you.
ఆరోగ్యత ధర్మలింగేశ్వర స్వామి హిరణ్యగర్భాదిత్యాసుఖ
ఉంది అన్నయ్య నుంచి గోత్రం చెప్పండి.
శ్రీమాన్
శివగోత్రం.
శివ.
పూలు తేలేదు పాప. ఈ పోనే తీయండి. నీకు ఆ దేవుడికి
మరి ఏం చదువుతున్నావు?
నాకేంటి?
ఏముంది?
ఇక్కడ ఐదు దారులుగా వస్తున్న ఈ నీళ్లు పంచదార వాటరు. యాక్చువల్లీ ఒకప్పట్లో ఇక్కడ పెద్ద పెద్ద గుండాలు ఉండడం ద్వారా ఇక్కడ ఉన్న అడవిలోనున్న వన్యప్రాణులు దాహం తీర్చుకోవడానికి వచ్చి అందులో పడి చనిపోవడంతో వాటిని క్లోజ్ చేయడం వల్ల ఇప్పటికీ కూడా అవి ఎక్కడున్నాయి కూడా, ఆ బావి ఎక్కడుందో కూడా కనుక్కోలేకపోతున్నారు. బట్ నీళ్లు మాత్రం ఐదు ద్వారాల ద్వారా ఇక్కడికి రావడము, చాలామంది ఇక్కడికి వచ్చి స్నానాలు చేయడము, ఈ నీళ్లు పట్టుకెళ్ళడం అనేది ఇక్కడ అనా ఆనవాయితీగా వస్తుంది అంటారండి. అయితే మనకి ఐదు దారాల నుండి మాత్రం ఇక్కడ నీళ్లు మూడు వందల అరవై ఐదు రోజులు వస్తూ ఉంటాయి. మెయిన్ దార అయితే ఇది. దీని వెనకాల ఎక్కడో పెద్ద బావి లాంటిదైతే ఉంది. దాన్ని క్లోజ్ చేసినా కానీ ఇప్పటికీ కూడా ఐదు ద్వారాల నుండి మాత్రం వాటర్ రావడం జరుగుతుంది. ఈ నీళ్ళని చాలా పవిత్ర తీర్థంగా కూడా తీసుకెళ్తూ ఉంటారు. బాటిళ్లలో కానీ స్నానాలు చేయడము, తాగడము ఇలాంటివి కూడా ఇక్కడ నుండి తీసుకెళ్తారు. చాలా పవిత్రమైన నీళ్ళు అంటండి.